అందరికీ నమస్కారం. కొత్తగా మొక్కలు పెంచుతున్నారా? అయితే ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుందండి. ఆలుగడ్డ పొట్టుతోటి మొక్కలకి ఎన్ని విధాలుగా ఉపయోగాలు ఉన్నాయో, ఎన్ని రకాలుగా మనం fertilizer గా మార్చి మొక్కలకి ఇవ్వచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం మీలో ఎవరైనా సరే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి వీలైతే కనీసం ఒకరికైనా సరే షేర్ చేయడానికి ట్రై చేయండి. జనరల్గా మనము పూలు పోయడానికి మొక్కలకి ఏదో ఒక లిక్విడ్ fertilizer ని వారానికి ఒకసారి ఇస్తూ ఉంటాం కదా. అలాగే ఈ ఆలుగడ్డ పొట్టుతోటి కూడా ఒక్కసారి ఇచ్చి చూడండి, పువ్వులు చాలా చక్కగా పూస్తాయి. ఇది చాలా మంచి fertilizer, కానీ ఒక చిన్న మైనస్ ఉంది, అదేంటో కూడా వీడియోలో చెప్తాను. ఈ బౌల్లో ఉన్నాయి పచ్చి ఆలుగడ్డ పైన పొట్టు అండి, ఉడికించిన ఆలుగడ్డ పొట్టు కాదు. జస్ట్ పైన మనము ఆలుగడ్డ పైన పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టుని ఇలా కలెక్ట్ చేసుకున్నాను. వాటిని నేను ఇలా బియ్యం కడిగి నీళ్ళతోటి లిక్విడ్ fertilizer గా మార్చి మన మొక్కలకి ఎలా ఇస్తే మంచి జరుగుతుందో కూడా చెప్తాను. జనరల్గా బియ్యం కడిగిన నీళ్ళని మనము వారానికి ఒకసారి ఇస్తూ ఉంటాం కదా, ఇలా fertilizer గా మార్చి ఇస్తే ఇంకా రిజల్ట్ చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇవి మార్నింగ్ కలెక్ట్ చేసుకున్న బియ్యం కడిగిన నీళ్ళు అనమాట. వీటిలో నేను ఈ ఆలుగడ్డ పొట్టు వేసి కనీసం త్రీ డేస్ వరకైనా సరే ఫర్మెంట్ చేసుకోవాలి. ఫర్మెంట్ చేసుకునేటప్పుడు కొన్ని విషయాలు అనేది గుర్తుంచుకోండి. ఇలా ఏదైనా సరే ప్లాస్టిక్ డబ్బా తీసుకోండి. ఇవి ఎంత క్వాంటిటీలో ఉన్నాయంటే హాఫ్ కేజీ ఆలుగడ్డ పొట్టు. వీటిని నేను ఇలా ప్లాస్టిక్ జార్లో వేసుకొని బియ్యం కడిగి నీళ్ళు వేసుకొని పైన క్లాత్ అయినా లేదంటే క్యాప్ అయినా సరే పెట్టుకోవాలి. క్యాప్ పెట్టుకుంటే మాత్రం టైట్గా పెట్టకండి, రోజు ఒకసారి కలుపుతూ ఉండండి. మీకు ఇంకా టైం ఉంటే మార్నింగ్ ఇంకా ఈవినింగ్ రెండు పూటలా ఒకసారి స్టిక్ తోటి కలుపుతూ ఉంటే అది చక్కగా ఫర్మెంట్ అవ్వి fertilizer అనేది చాలా చక్కగా ప్రిపేర్ అవుతుంది. నార్మల్ వాటర్ బదులుగా ఇలా బియ్యం కడిగి నీళ్ళు వేసినప్పుడు ఫర్మెంటేషన్ ప్రాసెస్ అనేది చాలా చక్కగా జరగడమే కాకుండా ఈ liquid fertilizer అనేది చాలా బెస్ట్గా మంచిగా మారి మొక్కలకి అనేది చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ ఒక విషయం చెప్తాను, వర్షానికి పెట్టకండి, ఎండకి పెట్టకండి, ఎక్కడైనా సరే నీడలు పెట్టుకోండి. మర్చిపోకుండా రోజు ఒకసారి కలుపుతూ ఉండండి. బియ్యం కడిగి నీళ్ళు ఎంత తీసుకున్నానంటే దాదాపు ఒక లీటర్ వరకు తీసుకున్నాను. ఇలా నేను ఫోర్ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకున్నాను. త్రీ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకా టైం ఉంటే మాత్రం ఫైవ్ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకోండి. ఇది సీజన్ బట్టి ఉంటుంది. చలికాలం అయితే ఫైవ్ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకోవాలి, సమ్మర్ సీజన్ అయితే త్రీ డేస్ వరకు సరిపోతుంది. అంతకు మించి మాత్రం ఫర్మెంట్ చేయకండి, ఎందుకంటే ఇది మనము లిక్విడ్ fertilizer గా మార్చినప్పుడు ఒక స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్ అనేది అందరూ ఇష్టపడకపోవచ్చు. అందుకే చెప్తున్నాను, ఎక్కువ రోజుల పాటు ఫర్మెంట్ అనేది చేయకండి. ఒకసారి కలుపుకొని జస్ట్ వాటర్ మాత్రమే తీసుకోండి. ఈ మిగిలిన పల్పుని మాత్రం తీసుకెళ్ళి కంపోస్ట్ బిన్లో వేయండి. మళ్ళీ ఇందులో వాటర్ వేసి మీరు fertilizer గా మార్చుకోవచ్చు, కానీ అది అంతగా యూజ్ ఉండదు. అందుకే చెప్తున్నాను, ఆ మిగిలిన పీల్స్ తీసుకెళ్ళి కంపోస్ట్ బిన్లో వేసుకోండి. లేదంటే పెద్ద మొక్కలు ఉంటాయి కదా, టబ్బులలో పెద్ద పెద్ద మొక్కలు పెంచుకుంటాం కదా, అందులో చిన్న గుంత తీసి అందులో ఈ పొటాటో పీల్స్ని వేసి పైనుంచి మళ్ళీ మట్టితో కవర్ చేసేయండి. అలా కూడా చేయొచ్చు. అయితే చిన్న మొక్కలకు మాత్రం ఈ పని అనేది చేయకండి. కేవలం పెద్ద మొక్కలు, పెద్ద పెద్ద టబ్బులో పెంచుకుంటాను కదా, ఆ మొక్కలకి మాత్రమే ఈ పొటాటో పీల్స్ని మట్టిలో కలపండి. లేదంటే కంపోస్ట్ బిన్లో వేయండి. ఈ వాటర్ ఉన్నాయి కదా, ఇందులో మళ్ళీ నార్మల్ వాటర్ కలుపుకొని మొక్కలకి అనేది ఇవ్వాలి. మరి ఎంత రేషియోలో వాటర్ కలుపుకోవాలంటే వన్ is to three లేదంటే వన్ is to five. ఎందుకు ఇలా చెప్తున్నానంటే కొంచెం స్మెల్ ఎక్కువ వచ్చిందనుకోండి వన్ is to five కలుపుకోండి. మరి చిన్న మొక్కలకి ఇస్తే మాత్రం కొంచెం వాటర్ అనేది ఎక్కువ కలుపుకొనివ్వండి. పెద్ద మొక్కలకైతే వన్ is to three ఇస్తే సరిపోతుంది. ఇక్కడ నేను మందార మొక్కకి ఇస్తున్నాను. ఇచ్చే ముందుగా ఎప్పుడైనా సరే liquid fertilizer ఇచ్చే ముందుగా కొన్ని చిట్కాలు పాటిస్తే మొక్కలు చక్కగా తీసుకుంటాయి. ఇలా కలుపు మొక్కలు ఏమనంటే వాటిని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండండి. కనీసం పదిహేను రోజులకు ఒక్కసారైనా సరే ఇలా మట్టిని లూజ్ చేస్తూ ఉండండి. వేర్లు మాత్రం డిస్టర్బ్ అవ్వకుండా చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల మట్టి ఎప్పుడు లూజ్గా ఉంటుంది. మనం ఇచ్చిన వాటర్ అయినా liquid fertilizer అయినా సరే చక్కగా రూట్స్ వరకు రీచ్ అయ్యి మొక్కలకి ఫంగస్ రాకుండా ఉంటుంది. వాటర్లో లేదంటే fertilizer లో ఉన్న ఎనర్జీ కూడా మొక్క చక్కగా తీసుకుంటుంది. సన్లైట్ కూడా చక్కగా రూట్స్ వరకు లేదంటే మట్టి వరకు కూడా చక్కగా పాస్ అవుతుంది. ఎర్త్ వామ్స్ అయినా లేదంటే వేరే బ్యాక్టీరియా అయినా కూడా చక్కగా డెవలప్ అవుతాయి. ఇలా మనము వాటర్లో కలుపుకున్న ఈ లిక్విడ్ fertilizer ని ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో ఇవ్వచ్చు. మరి ఎప్పుడెప్పుడు ఈ liquid fertilizer మొక్కలకి ఇస్తే మంచి జరుగుతుందంటే ప్రతి పదిహేను రోజులకు ఒక్కసారి మర్చిపోకుండా ఈ లిక్విడ్ fertilizer ని ఇవ్వండి. చాలా అంటే చాలా బాగా పూలు పూస్తాయండి. ఇందులో మొక్కకు కావాల్సిన న్యూట్రియన్స్ దాదాపు అన్నీ ఉంటాయి కాబట్టి చాలా చక్కగా మీరు ఈ లిక్విడ్ ఫామ్లో మొక్కలకి అనేది ఇవ్వచ్చు. ఇక్కడ ఒక విషయం చెప్తాను. నేను liquid fertilizer రూపంలో ఇచ్చినప్పుడు మొక్క చాలా చక్కగా తీసుకుంటుంది అని చాలాసార్లు చెప్పాను కదా. అలాగే సాలిడ్ ఫామ్లో కూడా ఇవ్వచ్చు. అది ఎలా ఇవ్వచ్చు అంటే ఈ పొటాటో పీల్స్ని ఎండకి ఎండ పెట్టేసి మీరు కావాలంటే పౌడర్ చేసి స్టోర్ కూడా చేసుకోవచ్చు. లేదంటే సింపుల్ మెథడ్లో మట్టి తీసి వీటిని తీసుకెళ్ళి మొక్క దగ్గర పెట్టేసి అది చక్కగా డీకంపోజ్ అవుతుంది. మీకు ఎలా కావాలంటే అలా మీరు మార్చుకోవచ్చు. మాకు liquid fertilizer ఇవ్వడం కుదరట్లేదు, లేదంటే స్మెల్ వస్తుంది, మేము రెంట్ హౌస్లో ఉంటాము, పక్కన వాళ్ళే ఇబ్బందిగా ఉంది అనుకున్నప్పుడు ఇలా సాలిడ్ ఫామ్లో ఇవ్వండి. నేనైతే ఎక్కువగా ఇలా ఇవ్వడానికి ఇష్టపడతానండి. ఎందుకంటే నేను ఉండేది రెంట్ హౌస్ కాబట్టి పక్కన వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో వీలైనంత వరకు నేను వీటిని సాలిడ్ ఫామ్లోనే మొక్కలకి అనేది ఇస్తూ ఉంటాను. సేమ్ ఇదే విధంగా మట్టిని ఒకసారి లూజ్ చేసి స్టెమ్కి కొంచెం దూరంగా చిన్న గుంత తీసుకోండి. అదే మీరు టబ్లల్లో లేదంటే బకెట్లో అయితే కొంచెం మీకు ఈజీగా ఉంటుంది, పాట్స్లో అయితే కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. ఇలా ఎండబెట్టింది తీసుకొని కొంచెం ఒక గుప్పెడంతా వేసేయండి. అయితే బాగా ఎండిపోయి ఉండాలన్నమాట. ఈ విషయం మాత్రం మర్చిపోకండి. తడిగా మాత్రం లేకుండా చూసుకోండి అది పాట్స్లో అయితే, ఎందుకంటే మళ్ళీ ఒక్కొక్కసారి ఫంగస్ వస్తుంది. ఫంగస్ వస్తే మళ్ళీ మొక్కను కాపాడుకోవడం ఒక పెద్ద టాస్క్ కాబట్టి కొంచెం జాగ్రత్తలు అనేది పాటించండి. ఇలా వేసిన తర్వాత పైనుంచి మట్టితో కవర్ చేసేయండి. స్లోగా అది డీకంపోజ్ అయిపోయి మంచి fertilizer గా అది మారుతుంది. మరి సాలిడ్ fertilizer ఏమో మొక్క పైన ఎఫెక్ట్ చూపించడానికి కొంచెం టైం అనేది తీసుకుంటుంది. అది liquid fertilizer అయితే ఇన్స్టెంట్గా మొక్క పైన ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది.
మీకు ఇంకొక విధంగా కూడా ఎలా వాడుకోవాలో చెప్తాను. వీటిని బాగా ఎండకి ఎండ పెట్టేసి అస్సలు తడి లేకుండా ఇలా మిక్సీ జార్లో వేసి కొంచెం పౌడర్గా మార్చి ఎయిట్ ఎయిట్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకొని నెలకి ఒకసారి మొక్క సైజుని బట్టి ఒక స్పూను లేదంటే రెండు స్పూన్లు మొక్క సైజుని బట్టి వాటి ఏజ్ని బట్టి మట్టిని లూజ్ చేసి ఇస్తూ ఉండండి. మరి ఇప్పటి నుంచి పొటాటో పీల్స్ని బయటపడేయకుండా ఏదో ఒక విధంగా మొక్కలకి ఇస్తారు కదా. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్.